Hey all, welcome back to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి రోజు అనమాట. టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం మార్నింగ్. సో టెంపుల్కి వెళ్దాం అనుకునేసరికి ఇంకా మార్నింగే అంత ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకున్నాక టెంపుల్కి బయలుదేరదామని అనుకున్నాం. సో మార్నింగే దీపం ముట్టించేసినాక ప్రసాదం కోసం సేమియా చేసినాం అనమాట. ఇంకా చింతపండు నానబెట్టిన చింతపండు పులిహోర కోసం. శ్రీరామనవమి రోజు పక్కా ఎవ్రీ ఇయర్ పులిహోర చేస్తాను అనమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పక్కన రైస్ పెట్టేసుకున్నా, ఇంకొక సైడ్ ఏమో పులిహోరకి కావాల్సినవన్నీ సెట్ చేసేసుకున్నా, పోపు వేసేసిన అనమాట. ఇంకా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు అన్నీ వేసేసుకున్నా. ఇంకొక సైడ్ అన్నం ఉడుకుతుంది. పక్కా పులిహోర అయితే చేసుకుంటాం అనమాట ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమికి. అదేందో ఎన్ని స్పెషల్ డిషెస్ ఉన్నా పులిహోర మాత్రం అదొక వేరే లెవెల్. ఇంకా ప్రసాదం పులిహోర అయితే చెప్పొద్దు, ఎంత టేస్ట్ వస్తుందో. అదేందో మనం చేసుకున్న దానికంటే ప్రసాదం పులిహోర చాలా టేస్టీ ఉంటుంది గుళ్ళల్లో. గుళ్ళల్లో వేరే టేస్ట్ వస్తుంది, అదేందో ఏమో కానీ. ఇక అన్నీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకున్నాక చింతపండు పులుసు పోసుకున్నాను అనమాట. కొంచెం దగ్గరగా అయ్యేదాకా ఉంచిన అట్లనే. తర్వాత పసుపు ఇంకా వేరే ఆవపొడి అవన్నీ తీసేసుకున్నా. సో ఇంకా అవన్నీ వేసేసుకున్నాక దగ్గరికి అయ్యే వరకు ఉంచుకున్నా అట్లనే స్టవ్ పైన. ఇంకా రైస్ ఏంటంటే రెండు బొగన్లల్లో సగం సగం చేసుకున్నా. ఏంటంటే ఎందుకంటే కొంచెం చల్లారుతుంది అని చెప్పి. ఇంకేంటంటే ఒకటే దాంట్లో వేసి కలిపినాం అనుకో అది ఈవెన్గా కలవదు. సో ఈవెన్గా కలవాలంటే రెండు దాంట్లో అట్లా వేసుకొని సగం సగం చేసుకొని చల్లారినాక కొంచెం దగ్గరకు అవుతుంది కదా అది చింతపండుది మనం చేసుకున్నది, అది ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. లేకపోతే సరిపోయినంత వరకు వేసుకొని కొంచెం సైడ్ కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే నార్మల్ వేడి రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు అనమాట, మంచిగానే ఉంటుంది. సో అంతా కలిపేసుకున్నా. ఇంకా అదంతా కలుపుకున్నాక టెంపుల్కి వెళ్దామని చెప్పి రెడీ అయిపోదాం అనుకున్నా. శ్రీరామనవమికి ఇది మా పాప అవుట్ఫిట్, వాళ్ళ నాని కుట్టిందనమాట. ఇంకా టెంపుల్కి వెళ్దామని వెళ్ళిపోయినాము, ఎంటర్ అయిపోయినాం అనమాట టెంపుల్ దగ్గరికి. ఇది అలియాబాద్ దగ్గర ఉంటుంది, షామీర్పేట దగ్గరికి. సో ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్, అంటే రత్నాలయం. మేమైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి దగ్గర దగ్గర మస్తు సార్లు వచ్చినాము. ఎవ్రీ సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా, అంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చాలా దగ్గర అనమాట ఇక్కడికి. సో ఎవ్రీ సమ్మర్ హాలిడేస్లో అయితే పక్కా మా తాత తీసుకొస్తాడు ఇక్కడ అందరినీ. మంచిగా ఉంటుంది, కజిన్స్ అందరినీ తీసుకొస్తాడు అనమాట. ఖచ్చితంగా ఒక రోజు అయితే వెళ్తుండే. ఇక వెళ్ళంగానే ఫస్ట్ కొబ్బరికాయ తీసేసుకున్నాము. మా మామ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట, మా మామ కొడుకు కూతురు. ఇంకా షన్విత అయితే వాళ్ళ బాబాయ్తో ఆడుకుంటుంది మేము కొబ్బరికాయ తీసుకునే అంత టైంలో. సో వాళ్ళ బాబాయ్తోనే ఉండే అనమాట ఎక్కువసేపు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి పైకి వెళ్ళిపోదామని అనుకున్నాం అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి కళ్యాణం అయిపోతుందేమో అని అనుకున్నాము, కానీ కాలేదు, అప్పుడే స్టార్ట్ అయిందంట.
సో బాజాలు అప్పుడే వినిపించినాయంట. ఇంకా నేను వెళ్ళేసరికి నేను ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ అట్లా పోయినా అనుకుంటా ఈ గుడికి. ఎందుకంటే పెళ్ళికి ముందు వెళ్ళినా, దాని తర్వాత వెళ్ళలేదు. సో కొబ్బరికాయ కొట్టేసినాక ఇంకా పైకి ఎంటర్ అయిపోదామని అనుకున్నాము. ఏంటంటే చాలా చేంజెస్ అయినాయి, చెప్పులు పెట్టే దగ్గర అయినా కానీ లేకపోతే కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అయినా చాలా చేంజెస్ అయినాయి అనమాట. సో పైకి వెళ్ళేసరికి గణేశుడి గుడి మూసి ఉంది. తర్వాత పైకి వెళ్ళేసరికి అయితే చాలా రష్ ఉండే, అసలు కూర్చోడానికి కూడా ప్లేస్ లేకపోతే ఒక సైడ్ నించున్నాము. ఒక సైడ్ మా పాప ఫుల్ నా జుట్టు పీకుతుంది, నేను చూడను కూడా చూడలేదు అసలు. వాళ్ళ అత్త వద్దు వద్దు అంటుంది. అసలు కూర్చోడానికి ప్లేస్ లేకపోయేసరికి వెనకాల లాస్ట్లో నించున్నాము. ఇక్కడైతే కనిపిస్తలేదని చెప్పి, అంటే ఎండ కూడా కొడుతుందని చెప్పి వేరే సైడ్కి వెళ్ళి అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళి అక్కడ నుంచి చూద్దామని అనుకున్నాం అనమాట.
సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే, సీతా కళ్యాణ వైభోగమే.
ఇంకా కళ్యాణం అయిపోయినాక ఒక సైడ్ కూర్చున్నాం అనమాట, ప్రసాదం తింటున్నాము. మా పాపకు ఒక సైడ్ నేను పెడుతున్నా, ఇంకో సైడ్ ఏమో వాళ్ళ పప్ప వాటర్ తాగిపిస్తుండు. చాలా పెట్టినారనమాట ప్రసాదాలు, పులిహోర, దద్దోజనం, రవ్వ కేసరి, ఇంకా రామనవమి ఫేమస్ ఏంది పానకం, ఇంకా వడపప్పు, అవి కూడా పెట్టారనమాట. సో ఇంకా కళ్యాణం అయిపోయింది, ఆల్మోస్ట్ డన్, ఇంకా కొంచెం ఉండే. సో ఏం చెప్పారంటే తలంబ్రాలు ఉంటాయి కదా, అక్షంతలు, అవి ఇస్తాము, ఇంకా హారతి కూడా ఇచ్చేలోపు కొంచెం వెయిట్ చేయండి ఒక 10 మినిట్స్, 10 మినిట్స్, 15 మినిట్స్ అంటే మేము ఒక సైడ్ నించొని ఇంకా చూస్తున్నాం అనమాట. ఒక పక్కన నించున్నాము. సో వాళ్ళ అత్తతో ఆడుకుంటుంది అనమాట షన్విత, అంటే అక్కడ ఎదురుగా నించుంది, హాయ్ హాయ్ చెప్పు అంటే అది ఇది అని చెప్పి చెప్పమంటే చెప్తుంది. ఇంకా అటే చూసి ఇంకా హారతి కోసం వెళ్ళిపోయినాం అనమాట. హారతి ఇస్తున్నారంటే.
హారతి తీసుకున్నాక కిందికి వెళ్ళిపోవాలనుకున్నాం, ఎందుకంటే చాలా ఎండ కొట్టినుండే. అంటే పైన ఎక్కువ మంది ఉండేసరికి అసలు పాప కొంచెం అన్కంఫర్టబుల్ ఫీల్ అయింది. తర్వాత ప్రదక్షిణాలు చేసినాక కిందికి వెళ్ళిపోదామని అనుకున్నాం అనమాట. హారతి తీసేసుకొని ఇంకా ప్రదక్షిణాలకు వెళ్ళిపోయినాం. చాలా రష్ ఉండే, చాలా మంది ఉండే, అసలు వెళ్ళడానికి కూడా చాలా టైం పట్టింది. తర్వాత ఇంకా ఎట్లా కంప్లీట్ చేసుకున్నాక కిందికి వచ్చినాం అనమాట. ఫుల్ మెమరీస్ ఉండే మాకు, నాకు మా కజిన్స్కి. ఎందుకంటే చిన్నప్పుడు ఊకొస్తుండే కదా, ఇప్పుడు పెద్దగా అయిపోయినాము, అసలు మేమే పిల్లల్ని తీసుకొచ్చే అంత ఇదైపోయినాం. చాలా గుర్తు చేసుకున్నాం అనమాట. మా తాత అయితే పోదామనగానే తీసుకొస్తాడు. అవన్నీ గుర్తు చేసుకుంటే కొంచెం ఇంకా మంచిగా అనిపించింది. సో తర్వాత కింద ఏంటంటే షాప్స్ ఉంటాయి, మళ్ళీ కూర్చోడానికి కూడా చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది, పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఉందన్నమాట. నా చిట్టి తల్లి అయితే ఆడుకునే అంత ఇప్పుడే ఏం ఇది కాలే. సో చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తీసుకున్నాము. నా కూతురు అయితే నాకు నాకు అన్నట్టు ఫుల్ ఇది చేసింది, కానీ పాపం ఇయ్యలేను, ఎందుకంటే పాపం తను తినొద్దు కదా ఇంకా అట్లా అని చెప్పి ఇయ్యలే, పాపం అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం అనమాట. సో కొన్ని ఫొటోస్ అవన్నీ దిగినాక ఇంటికి వెళ్ళిపోయినాము. వేరే టెంపుల్కి కూడా వెళ్దాం అనుకున్నాము. సో ఎక్కడికి వెళ్ళినాము ఏంటి అని చెప్పి నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను.